నేరుగా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. సీనియర్ NTR గారి భార్య Basavatarakam గారు అసలు ఎలా చనిపోయారు? క్యాన్సర్ వల్ల ఆమె మరణించారని, అందుకే ఆమె పేరు మీద Basavatarakam క్యాన్సర్ ఆసుపత్రిని స్థాపించారని చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ అసలు ఆమెకు క్యాన్సర్ ఎలా వచ్చింది? ఆమెకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్లు చెప్పిన నిజాలేంటి? నా భార్య బ్రతుకుతుందా డాక్టర్ అంటూ NTR గారు కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగితే Basavatarakam గారికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ చెప్పిందేంటి? అదే సమయంలో అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య అన్నపూర్ణ గారు అసలు ఎలా చనిపోయారు? ఆమె మరణానికి కారణమేంటి? ఆమెకు ఉన్న అనారోగ్య సమస్యలేంటి? చివరి రోజుల్లో అన్నపూర్ణ గారు చక్రాల కుర్చీకే పరిమితం అవడానికి కారణం ఏంటి? ఇక సూపర్ స్టార్ krishna గారి రెండో భార్య విజయ నిర్మల గారికి వచ్చిన వింత వ్యాధి ఏమిటి? ఆమెకు ఉన్న అనారోగ్య సమస్యలు ఏంటి? అసలు ఆమె ఎలా చనిపోయారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా సూపర్ స్టార్ krishna గారి భార్య విజయ నిర్మల గారి గురించి చెప్పుకుందాం. 1967 సంవత్సరంలో బాపు దర్శకత్వంలో తెరకెక్కిన సాక్షి సినిమాతో krishna గారికి విజయ నిర్మల గారికి పరిచయం ఏర్పడింది. ఆ సినిమాలో ఓ సీన్లో మీసాల కృష్ణుడి గుడిలో వీళ్ళిద్దరి మధ్య ఓ పెళ్లి సీన్ కూడా ఉంటుంది. ఇక్కడ జరిగింది ఉత్తిత్తి పెళ్లే అయినా ఏడాది తిరిగేలోపే మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారంటూ స్టార్ కమెడియన్ రాజబాబు గారు వీరిద్దరిని ఆట పట్టించేవారట. అయితే ఆ తర్వాత krishna విజయ నిర్మల గారి మధ్య బంధం మరింత బలపడటం, ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరగడంతో రెండేళ్లకే అంటే 1969 సంవత్సరంలోనే విజయ నిర్మల గారు krishna గారు పెళ్లి చేసుకున్నారు. తిరుపతిలో ప్రతాప్ ఆర్ట్స్ ప్రొడ్యూసర్ రాఘవ గారు, రమాప్రభ, సంధ్యారాణి, కాగడా శర్మ, మోహన్ కుమార్ అనే జర్నలిస్టులు ఇంకా మరికొందరి సమక్షంలో తిరుపతిలో krishna విజయ నిర్మల ప్రేమ పెళ్లి జరిగింది. అప్పట్లోనే అది ఓ సెన్సేషన్. ఇందిరాదేవి గారితో krishna గారి మొదటి పెళ్లి జరిగిన 8 ఏళ్ల తర్వాత విజయ నిర్మలతో రెండో పెళ్లి జరిగింది. భర్త చెప్పా పెట్టకుండా రెండో పెళ్లి చేసుకున్నప్పటికీ పిల్లల భవిష్యత్ కోసమో ఇంకో కారణం వల్లనో ఏమో కానీ ఇందిరాదేవి గారు మాత్రం సైలెంట్గానే ఉండిపోయారు. ఆ విషయాన్ని పక్కన పెడితే సరిగ్గా 6 ఏళ్ల క్రితం అంటే 2019 సంవత్సరం జూన్ 27వ తారీఖున విజయ నిర్మల గారు గుండెపోటుతో మరణించారు. ఆమె మరణానికి కారణం గుండెపోటే అయినప్పటికీ చివరి రోజుల్లో ఆమె ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు చాలానే ఉన్నాయి. చనిపోవడానికి ముందు కొన్నాళ్ల క్రితం నుంచే విజయ నిర్మల గారికి ఓ వింత సమస్య వచ్చింది. ఇవాళ జరిగింది 2-3 రోజుల తర్వాత గుర్తుండేది కాదు, కానీ గమ్మత్తుగా 20-30 ఏళ్ల క్రితానివి గుర్తుండేవి. మెడ పక్క నుంచి పైకి వెళ్ళి మెదడుకు లింక్ అయ్యే నరం బాగా సన్నబడిపోవడం వల్ల ఆ సమస్య వచ్చిందని డాక్టర్లు గుర్తించారు. దానికి కొన్ని నెలలుగా చికిత్స జరుగుతుంది. అదే సమయంలో మోకాలి నొప్పులు, నడవడం ఇబ్బందిగా ఉంటే ఆమెకు ఓ మోకాలి కీలు మార్పిడి చేశారు. మరో మోకాలికి ఇంజెక్షన్ ఇచ్చారు. సహాయం లేకుండా నడవవద్దని చెప్పారు. ఈ వ్యవహారాలతోనే చనిపోవడానికి ముందు 2-3 నెలల్లోనే 7-8 సార్లు ఆసుపత్రిలో చేర్చాల్సి వచ్చింది. చివరకు ఇంట్లోనే ఇద్దరు ఆయాలను పెట్టించి ఓ నర్సును కూడా పక్కనే 24 గంటలు ఉండేలా ఏర్పాట్లు చేసుకున్నారు. 2019 సంవత్సరం జూన్ 26వ తారీఖున రాత్రి కూడా ఎప్పటిలాగానే అందరూ భోజనం చేశారు. ఇద్దరు ఆయాలు విజయ నిర్మల గారికి కావాల్సిన మందులు వేసి మంచం మీద పడుకోబెట్టారు. ఆమె నిద్రపోయిందని అనుకున్నాకే వెళ్లారు. ఆ తర్వాత కాసేపటికే krishna గారు బాత్రూమ్కు వెళ్లారు. ఇంతలోనే ఏమైందో ఏమో దబ్బున శబ్దం వచ్చింది. కంగారు పడుతూ krishna గారు బయటకు వచ్చి చూసేసరికి మంచం మీద నుంచి విజయ నిర్మల గారు కింద పడిపోయి కనిపించారు. ఆమెను అలా చూసేసరికి krishna గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. హడావిడిగా కేకలు పెట్టి ఆయాలను పిలిపించారు. వాళ్ళు వచ్చి బ్రీతింగ్ కష్టంగా ఉంది అనడంతో అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రికి తీసుకెళ్లారు. కింద పడ్డప్పుడు తనకు తాను కబ్బోర్డ్ పట్టుకుని నిలబడేందుకు ఆమె ప్రయత్నించారనుకుంటా. పైకి లేచే సమయంలో ఏ నరమైతే సన్నబడిందో అక్కడే తలకు కబ్బోర్డ్తో గట్టిగా దెబ్బ తగిలింది. కీలకమైన చోట దెబ్బ తగలడంతో ప్రాణాలకే ప్రమాదం వచ్చింది. మంచం మీద నుంచి కింద పడటం, ఆసుపత్రిలో చేరటం అంతా రాత్రి 10 గంటలకే జరిగింది. krishna గారేమో మొదట్లో దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఏదో చిన్న దెబ్బ తగిలింది, ఏ ప్లాస్టర్ వేసి డాక్టర్లు వెంటనే పంపిస్తారులే అనుకున్నారు. కానీ రాత్రి 11 గంటల సమయంలో ఇంట్లోనే ఉన్న ఆయనకు ఆసుపత్రికి రమ్మంటూ ఫోన్ కాల్ వచ్చింది. తీరా వెళ్తే అసలు విషయం చెప్పారు. ట్రీట్మెంట్ చేస్తున్నామని, విజయ నిర్మల గారిని బ్రతికించడానికి ప్రయత్నం చేస్తున్నామంటూ డాక్టర్లు చెప్పుకొచ్చారు. చివరకు వాళ్ళ ప్రయత్నాలేమీ ఫలించకపోవడంతో గుండెపోటు వల్ల ఆ రాత్రి 12 గంటలు దాటాక చనిపోయినట్టుగా వైద్యులు ప్రకటించారు. ఇది విజయ నిర్మల గారు చనిపోయిన తీరు. ఆమెకు క్యాన్సర్ ఉందంటూ అప్పట్లో చాలా వార్తలు పుట్టుకొచ్చాయి. కానీ అవేమీ నిజాలు కాదంటూ krishna గారే కొట్టిపారేశారు కూడా. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య అన్నపూర్ణ గారి గురించి వివరాల్లోకి వెళ్దాం. అక్కినేని నాగేశ్వరరావు గారికి తన భార్య అన్నపూర్ణ గారంటే చాలా చాలా ఇష్టం. ఆ రోజుల్లో సినిమా వాళ్లకు పిల్లనిచ్చేందుకు ఎవరూ ముందుకు రారు. కానీ అన్నపూర్ణ గారు మాత్రం పట్టుబట్టి మరీ ANR గారిని వివాహం చేసుకున్నారు. చివరకు ఇంట్లో వాళ్ళు వద్దంటున్నా సరే వినిపించుకోలేదు. ఆయనపై నాకు నమ్మకం ఉందంటూ ఆనాడు ఆమె చెప్పిన ఆ ఒక్క మాటకే ANR గారు జీవితాంతం కట్టుబడి ఉన్నారు. భార్య పేరు మీదే నిర్మాణ సంస్థను ప్రారంభించి సినిమాలను తీయటం మొదలుపెట్టారు. భార్య పేరుతోనే ఓ స్టూడియోని కూడా నిర్మించారు. చివరకు భార్య చనిపోయిన తర్వాత ఆమెకు ఓ విగ్రహాన్ని కూడా కట్టించి ఆ విగ్రహం పక్కనే కూర్చుని ఫోటోలు దిగిన వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. అంతలా తన భార్యను ప్రేమించారాయన. అయితే అక్కినేని గారి పక్కన ఫోటోల్లో ఆమె నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. కానీ ఆమె ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు అన్నీ ఇన్ని కావు. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఆమె వాడిన మందులే ఆమె ప్రాణాన్ని తీసేయనే చెప్పాలి. తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆస్తులు, గుణాలు, రూపం ఎలా వస్తాయో అలాగే అనారోగ్యం కూడా వస్తూ ఉంటుంది. అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య అన్నపూర్ణ గారి తండ్రికి మైగ్రేన్ ఉండేది. ఆ మైగ్రేన్ వల్ల వాళ్ళ నాన్న చాలా అవస్థ పడుతూ ఉండేవాడు. అది కాస్త అన్నపూర్ణ గారికి 13 ఏళ్లకే వచ్చిందట. పిల్లలు పుట్టిన తర్వాత బ్లడ్లో మార్పు వస్తే పోవచ్చులే అని డాక్టర్లు ఓ భరోసాను ఇచ్చారు. కానీ ఒకరికి 5 పిల్లలు కలిగిన మైగ్రేన్ మాత్రం ఆమెను విడిచిపెట్టలేదు. చివరకు మోనోపాజ్ వచ్చాక ఆ మైగ్రేన్ పోతుందిలే అని డాక్టర్లు సర్ది చెప్పారు. కానీ అప్పుడు కూడా పోలేదు. ఈ మైగ్రేన్తో ఓవైపు ఇబ్బందులు పడుతూ ఉంటే మరోవైపు డయాబెటీస్ కూడా ఆమెను వెంటాడుతూ వచ్చింది. అన్నపూర్ణ గారి నాయనమ్మకు డయాబెటీస్ ఉంది. అది కాస్త అన్నపూర్ణ గారికి 18 ఏళ్లకే వచ్చింది. అంతేకాదు వాళ్ళ తాతగారికి ఆర్థరైటిస్ ఉంది. అది కాస్త 30 ఏళ్లకే అన్నపూర్ణ గారికి కూడా వచ్చింది. వీటన్నిటికీ మందులు వాడి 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 చివరకు అన్నపూర్ణ గారి కిడ్నీలు దెబ్బతిన్నాయి. దీంతో చలాకీగా తిరుగుతూ అన్నీ చక్కబెట్టిన అన్నపూర్ణ గారు చివరి రోజుల్లో చక్రాల కుర్చీకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. అన్నిటా తానై అందరినీ సాకిన ఆమెకు మరొకరి సాయం అవసరమైంది. అలా చాలా ఏళ్లు ప్రత్యక్ష నరకాన్ని చవిచూసిందామె. రోగం తన శరీరాన్ని నమిలేస్తుంటే ఆమె పడుతున్న బాధను చూసి అక్కినేని నాగేశ్వరరావు గారు మౌనంగానే రోదించేవారు. ఆమె పడుతున్న బాధను చూడలేక మనసును చంపుకొని తనను త్వరగా తీసుకుపోమని ఆ దేవుడిని ప్రార్థించేవాడినంటూ అక్కినేని నాగేశ్వరరావు గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు కూడా.
ఇలా పలు అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ 2011వ సంవత్సరం డిసెంబర్ 28వ తారీఖున అన్నపూర్ణ గారు మరణించారు. ఇది ANR గారి భార్య అన్నపూర్ణ గారు ఎలా మరణించారు అన్న దానికి సంబంధించిన సమాచారం. ఇక NTR గారి భార్య basavatarakam గారి గురించి చెప్పుకుందాం. NTR గారికి సరిగ్గా 20 ఏళ్ల వయసులోనే వివాహం జరిగింది. తన మేనమామ కాట్రగడ్డ చెంచయ్య గారి మొదటి కుమార్తె అయిన basavatarakam గారిని 1942వ సంవత్సరం మే నెల 2వ తారీఖున వివాహం చేసుకున్నారాయన. సినిమాల్లో సక్సెస్ఫుల్గా NTR గారు దూసుకువెళ్తుంటే ఇటు ఇంటి బాధ్యతలన్నింటినీ basavatarakam గారి ఒంటి చేత్తో నెట్టుకొచ్చారు. NTR basavatarakam దంపతులకు 7 కొడుకులు, 4 కుమార్తెలు. NTR గారు పిల్లల విషయంలో ఓ సూత్రాన్ని పాటించేవారు. దేవుడిచ్చిన వరప్రసాదాలను కాదనడానికి మనం ఎవరు అంటూ ఉండేవారు. ఉమ్మడి కుటుంబాలంటే ఆయనకు మక్కువ ఎక్కువ. నిజం చెప్పాలంటే NTR గారు పిల్లల విషయంలో పాటించిన ఈ నియమమే basavatarakam గారికి ప్రాణ సంకటంగా మారింది. సినిమాలంటూ ప్రజాసేవ అంటూ NTR గారు బిజీ బిజీగా గడిపితే ఇంటి పనులన్నింటినీ basavatarakam గారే చక్కబెట్టుకునేవారు. అంతమంది పిల్లల సంరక్షణ బాధ్యతలను చూసుకోవాల్సి రావడం వల్ల అసలు ఆమెకు తీరిక ఉండేదే కాదు. మధ్య మధ్యలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా వాటికి ఆయుర్వేద వైద్యంతోనే ఆమె నెట్టుకొచ్చేవారు. కానీ 1983 నాటికి సడన్గా ఆమెకు ఆరోగ్య సమస్యలు ముదిరిపోయాయి. ఏంటా అని వైద్య పరీక్షలు చేస్తే ఆమెకు క్యాన్సర్ ఉందంటూ వైద్యులు తేల్చి చెప్పారు. అప్పటికే NTR గారు రాజకీయాల్లోకి వెళ్ళిపోవడంతో సరైన చికిత్సను అందివ్వగలిగారు. కానీ ఆమె పక్కన కూర్చుని స్వాంతనగా నాలుగు మాటలు మాట్లాడగలిగేవారు కాదు. అయినప్పటికీ భార్య అనారోగ్య పరిస్థితి నానాటికి క్షీణించిపోతుంటే 1984 సంవత్సరంలో గుండె ఆపరేషన్ కోసమంటూ తాను అమెరికాకు వెళ్తూ తనతో పాటు భార్యను కూడా తీసుకెళ్లారు. మీకు డాక్టర్ కాకర్ల సుబ్బారావు గారు గుర్తున్నారా? 2021 సంవత్సరంలో మరణించిన ఆయన గతంలో నిమ్స్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. 1980లో కాకర్ల సుబ్బారావు గారు అమెరికాలోనే వైద్య రంగంలో సేవలు అందించేవారు. అమెరికాలో NTR గారికి హార్ట్ ఆపరేషన్, basavatarakam గారికి క్యాన్సర్ చికిత్స ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది. NTR గారికి హార్ట్ ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గానే జరిగింది. కానీ basavatarakam గారి విషయంలోనే అమెరికా డాక్టర్లు కూడా ఏమీ చేయలేకపోయారు. అసలు నా భార్యకు ఎందుకు ఈ పరిస్థితి, నా భార్య బ్రతుకుతుందా అంటూ డాక్టర్ కాకర్ల సుబ్బారావు గారి వద్ద విషణ్ణ వదనంతో కూర్చుని ఏడుస్తూ పదే పదే NTR అడిగేవారట. ఈ విషయాలన్నింటినీ కాకర్ల సుబ్బారావు గారు రాసిన a doctor story of life and death అనే పుస్తకంలో ప్రస్తావించారు. అదే పుస్తకంలో basavatarakam గారి మరణానికి కారణం ఏమిటన్నది కూడా ఆయన స్పష్టంగా రాసుకొచ్చారు. NTR గారికి basavatarakam గారంటే పంచప్రాణాలు. ఆమెను ఆసుపత్రిలో చూసి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉండేవారు. ఆమె గురించి పదే పదే ఆరా తీస్తూ ఉండేవారు. basavatarakam గారు క్యాన్సర్ బారిన పడ్డారంటూ చెప్తూ ఉంటారు. కానీ నిజానికి అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. వైద్య పరిభాషలో చెప్పాలంటే మాలిగ్నెంట్ ఫైబ్రోస్ హిస్టియోసిటోమా అనబడే క్యాన్సర్ అది. వంధత్వాన్ని తగ్గించేలా ఆమె అండాశయాలకు పదే పదే రేడియేషన్ ఇవ్వడం వల్ల ఆమెకు ఈ తరహా క్యాన్సర్ వచ్చింది. 11 సార్లు ఆమె గర్భం దాల్చి పిల్లలకు జన్మనివ్వటం వల్ల గర్భాశయానికి ఇరువైపులా ఉండే అండాశయాలకు ఇన్ఫెక్షన్ సోకింది, రేడియేషన్ సోకింది. అందుకే ఆమెకు క్యాన్సర్ వచ్చింది. ఎంత ప్రయత్నించినా మేము ఆమెకు నయం చేయలేకపోయాం అంటూ కాకర్ల సుబ్బారావు గారు తాను రాసిన పుస్తకంలో పేర్కొన్నారు. 1985 సంవత్సరంలో basavatarakam గారు క్యాన్సర్తోనే మరణించారు. తన భార్య క్యాన్సర్ వల్ల ఎన్ని ఇబ్బందులు పడిందో స్వయంగా చూశారు కాబట్టి ఆ నరకం నుంచి కొంతమందినైనా బయటపడేయాలన్న లక్ష్యంతో భార్య పేరుతో basavatarakam క్యాన్సర్ ఆసుపత్రికి NTR గారు అంకురార్పణ చేయడం గమనార్హం. ఇదండి సీనియర్ NTR గారి భార్య Basavatarakam గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య అన్నపూర్ణ గారు, సూపర్ స్టార్ krishna గారి భార్య vijaya nirmala గారు ఎలా మరణించారు, ఏ ఏ అనారోగ్య కారణాలతో వాళ్ళు మరణించారు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.